హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే మనకి వెజిటేబుల్ ఏమీ లేనప్పుడు ఇలా ఎండాకాలంలో మజ్జిగ పులుసు ఆనపకాయతో పెట్టారనుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా అయిపోయే రెసిపీ. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే హెల్త్కు మంచిది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు ఆనపకాయ ముక్కలు తీసుకొని ఇలా తొక్క తీసేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చిటికెడు ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టి వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదండి, అది పారేయకండి, మజ్జిగలో వేసేయండి. లేదంటే నీళ్ళు ఇముకిపోయేంత వరకు వీటిని బాయిల్ చేయండి. ఇలా చూసారా, నీళ్ళన్నీ ఇమికిపోయేంత వరకు నేను బాయిల్ చేశానండి. ఇలాగా నీళ్ళు కొంచెం కూడా లేవు. ఒకవేళ ఉన్నా కూడా మజ్జిగలో వేసేయండి, పారబోయకండి, మంచిది. ఇప్పుడు అలాగే ఒక కప్పు వరకు పెరుగు తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. పల్చగా అయితే పల్చగా, చిక్కగా అయితే చిక్కగా. ఇలా ఒక కప్పు తీసుకుని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకున్నానండి. సరిపక్క కొద్దిగా వేసాను. ఇలా చల్లకామతో ఈ విధంగా చిలకాలి. ఇలా పల్చగా చేసిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసేసుకోండి. మజ్జిగలోనే ఉప్పు వేసేసుకుని కొత్తిమీర కొద్దిగా సన్నగా తరుముకున్న కొత్తిమీర, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం ముక్కలు పోపులో కూడా వేసుకోవచ్చు, ఇందులో డైరెక్ట్గా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇలా కొద్దిగా అల్లం ముక్కలు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఇలా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేడయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ స్పూను మినపప్పు వేసి ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. అలాగే కొద్దిగా ధనియాలు కూడా వేసుకోండి ఇష్టం ఉంటే. అలాగే కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని ఇవన్నీ పోపులు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు అండి, నాలుగు కట్ చేశాను కదా, అవి వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఇష్టముంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో పోపు పోపుకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మజ్జిగలో వేసుకున్నాం కదా, పోపుకి తగ్గట్టు ఉప్పు వేసుకుని హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇది బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాయిల్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకోండి. ఇలా ఆనపకాయ ముక్కలు వేసి ఇవి కూడా మొత్తం కలిపి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. కొద్దిగా మూత పెట్టి మగ్గనివ్వండి. రెండు మూడు నిమిషాలు మగ్గితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మాడాడుతుంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. చూసారా, పోపు ఆనపకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపి ఇప్పుడు మజ్జిగ పోసేసుకోండి పోపులో. స్టవ్ ఆపేసి మజ్జిగ పోయండి, లేదంటే పెరుగు బాగా ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది మజ్జిగ. స్టవ్ ఆపేసిన తర్వాత ఇలా పోయండి, సరిపోతుంది. అంతే, చాలా ఈజీ అండి. తక్కువ టైంలోనే కడుపుకి హాయిగా ఉండే, ఎండాకాలంలో కడుపుకి హాయిగా ఉండే రెసిపీ మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.